నమస్తే అండి రైతు సోదరులకి. మనం అగ్రికల్చర్ స్ప్రింక్లర్ పైపులు అయితే తయారు చేస్తామండి. మన సంస్థ పేరు STP POLYMERS. తక్కువ ధరలోనే మంచి క్వాలిటీ స్ప్రింక్లర్ పైపులు అందించడమే లక్ష్యంగా మన సంస్థను స్టార్ట్ చేయడం జరిగిందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ మూతుల దగ్గర ఊడిపోవడం, అక్కడి నుంచి నీరు లీక్ అవ్వడం, ఇంకా పైపుల్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర మార్చేటప్పుడు అవి భుజానికి ఎత్తుకోగానే అవి నేలకు తగలడం, రైతు నడవడానికి ఇబ్బంది పడడం లాంటి సమస్య మేము గుర్తించడం జరిగిందండి. గుర్తించి ఆ సమస్యను అధిగమించడమే కాకుండా మొదటి సంవత్సరంలోనే దాదాపుగా 90,000 పైపుల్ని మేము రైతులకు అందించడం జరిగిందండి. మన వద్ద 2, 2.5, 3, 4 అంగుళాల స్ప్రింక్లర్ పైపులు అయితే అవైలబుల్గా ఉంటాయండి. 300 నుంచి 350 పైపుల వరకు అయితే ఆంధ్ర తెలంగాణలో ఎక్కడి వరకైనా మనం డెలివరీ ఇవ్వడం జరుగుతుందండి ఫ్రీగా. మ్యానుఫ్యాక్చర్ నుంచి డైరెక్ట్గా మీ వరకు చేరుకునే సదవకాశాన్ని మీరు వినియోగించుకుంటారని కోరుకుంటున్నానండి. మాది హైదరాబాద్లోని దండుమల్కాపూర్ అండి, చౌటుప్పల్ దగ్గర. కావాలంటే డైరెక్ట్గా మన సంస్థను విజిట్ చేసి కూడా మీరు కొనుగోలు చేయొచ్చండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మన లక్ష్యం పైప్ క్వాలిటీలో మాత్రం నో కాంప్రమైజ్ అనేది ఒక్కటే లక్ష్యంగా పెట్టుకొని మన సంస్థ పనిచేయడం జరుగుతుందండి. సదా రైతు సేవలో మీ STP POLYMERS.